హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel. Friends, ఈరోజు నేను మిర్చి బజ్జీ అయితే వేస్తున్నాను. చూడండి, పిండిలో నేను సాల్టు, కారం, కొంచెం ఓమా వేసుకొని బాగా కలుపుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని మిర్చి మధ్యలో కట్ చేసి కొంచెం ఉప్పు పెట్టాను మిర్చిలా. ఈరోజు రెసిపీ ఈవినింగ్ స్నాక్స్ లాగా మిర్చీలు అయితే చేస్తున్నాను. సండే రోజు వీడియో అండి ఇది. అప్పటికప్పుడు అనుకొని చేశాను. ఇంట్లో ఉన్న మిర్చీలతోనే చేశాను. బయట మిర్చీలు తేలే, అవి కొంచెం మిర్చీలకి అనుకూలంగా ఉంటాయి కదా లావుగా. ఇవి సింపుల్గా నేను చేస్తున్నా కాబట్టి అప్పటికప్పుడు నాకు రెడీగా లేవు, ఇంట్లో ఉన్న మిర్చీలతోనే చేశాను. చూడండి, ఇట్లా చేయాలి. మనకి దొడ్డు మిర్చి కావాలని ఏం లేదండి, మనం ఇంట్లో ఉన్న మిర్చితో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటే సరిపోతుంది, ఏదైతే ఏముంది. ఇదిగో ఈ విధంగా వచ్చినాయి చూడండి. అప్పటికప్పుడు ఇంట్లో పిండి, మనకు పిండి ఆయిల్ ఉంటే మనం స్నాక్స్ లాగా ఎప్పుడైనా ఏదైనా చేసుకొని తినొచ్చు. నార్మల్ మిర్చి అండి ఇవి. మిర్చి బజ్జీ అది వేరే ఉంటుంది కదా, అది కాదు, ఇది నార్మల్ మిర్చితోనే చేశాను. ఫస్ట్ వాయి అయితే అయిపోయింది, సెకండ్ వాయి చేశాను మళ్ళీ. సండే రోజు ఈవినింగ్ స్నాక్స్ లాగా చేశాను. టేస్ట్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. నేను ప్యూర్ శనగపిండి, ప్యూర్ బేసన్, ఇందులో కొంచెం లైట్గా ఒక మూడు టేబుల్ స్పూన్లు మాత్రము బియ్యం పిండిని వేసాను. బియ్యం పిండి, ప్యూర్ శనగపిండి ఈ రెండు మాత్రమే కలిపాను. కొద్దిగా సోడా వేసి బాగా కలిపి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వాయి కూడా కంప్లీట్ అయింది, రెండో వాయి. ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. మూడో ట్రిప్ కూడా రెడీ అయిపోయింది, మూడో వాయి. ఇలా అన్నీ వేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. బయట లాగానే మనకు లావు మిర్చీలు ఉండాలి, మిర్చి బజ్జీకి దొరికే మిర్చీలే కావాలని ఏం లేదు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే అన్ని ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. లాస్ట్ వాయి అయితే అయిపోయింది. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, నేను టమాటా బజ్జీ కూడా చేశాను. ఆలు బజ్జీ చేస్తారు కదా, అలాగే నేను టమాటా బజ్జీ కూడా చేశాను. టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా. మనం అందులో కారం అవన్నీ యాడ్ చేసినాం కదా, కారము పులుపు అనేది తీయగా పుల్లగా బాగుంటుంది బజ్జీ, టమాటో బజ్జీ.
ఇలా మొత్తం ఇది లాస్ట్ వాయండి, అయిపోయింది మిర్చీలతోనైతే. ఇప్పుడు టమాటాతోనే వేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా టమాటాతోని? ఇలా ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ పెట్టండి. నేనైతే అప్పుడప్పుడు వేసుకుంటూనే ఉంటాము ఇలా. మాకు ఇంట్లో ఆలు రెడీగా లేదు, అందుకే నేనైతే టమాటాతోనైతే చేశాను. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay friends, bye. Thank you for watching.